Hi friends, welcome to మన Ratnam competitive channel. Friends, ఈరోజు ఇక్కడ ఒక అద్భుతమైనటువంటి వార్త అయితే మనకి గౌరవ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఒక వార్తను విడుదల చేశారు. ఆయా ఇక్కడ ప్రణాళిక కార్యదర్శి పీయూష్ కుమార్ గారు ఉత్తర్వులు ఆదేశాలు ఇచ్చినటువంటి పరిస్థితి. మొత్తం 175 నియోజకవర్గాలలో దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీరు నిరుద్యోగ యువతి యువకులు, సార్ మేము ఎస్ఎస్సి కూడా ప్రిపేర్ అవుతున్నాం, ఆర్ఆర్బికి ప్రిపేర్ అవుతున్నాం, లేదు రకరకాలుగా ఆయా ఉద్యోగాలకు అన్నీ కూడా మేము ప్రిపేర్ అవుతున్నాం సార్ అన్నటువంటి వాళ్ళు, మీకు స్క్రోలింగ్ అవుతుంది, మన యాప్ని వెంటనే డౌన్లోడ్ చేసుకోండి. అలాగే క్రింద మీకు డిస్క్రిప్షన్లో కూడా మన యాప్ లింక్ ఇవ్వడం జరిగింది. మీకు చాలా ఎక్సలెంట్గానండి, ఏ ఉద్యోగానికైనా అటు తెలుగు మీడియము, ఇంగ్లీష్ మీడియం, ఒకవైపున క్లాసులు, మరొక వైపున ప్రాక్టీస్ మెటీరియల్, గ్రాండ్ టెస్ట్లు, ఆన్లైన్ టెస్ట్ సిరీస్లు, ఇవన్నీ కూడా మీకు మన యొక్క యాప్లో చక్కగా రూపొందించబడ్డాయి. సో ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా సార్ మరి ఏంటి అట్లాగంటే 2 years, 2 సంవత్సరాలకి కేవలం 1400 అండి. 2 years. మీరు అనేక రకరకాల యాప్లు ఉన్నాయి, మీరు చూడండి. ఆన్లైన్ కోర్సు వాళ్ళ యొక్క ఫీజులు కూడా చూడండి, ఓకేనా? ప్రతి ఒక్కరిది చూడండి. ఎవరిదైనా మినిమం 6 నుంచి లేదా ఒక 1 ఇయర్కి 3000, 2000 అబవ్ ఉంటుంది మినిమం సంవత్సరానికి. ఇక్కడ మీకు కేవలం 2 సంవత్సరాలకి ఎంత తక్కువగా ఎందుకునంటే ఒక క్వాలిటీ క్వాంటిటీ ఖచ్చితంగా ఆ వ్యక్తి ఒక ఉద్యోగంలోనికి వెళ్ళటానికి నేను చక్కగా అయితే కనుక మన యాప్ని డిజైన్ చేశాం. సో మీరు వెంటనే ఇక్కడ ఆల్ ఇన్ వన్ కోర్స్ ఉందండి. ఆల్ ఇన్ వన్ కోర్సులో 50% మీకు ప్రోమ్ కోడ్ ఉంటుంది, అర్థమైందా? సో అది ఉపయోగించుకుని వెంటనే చక్కగా మీరు యాడ్ అవ్వండి. వచ్చే ప్రతి నోటిఫికేషన్కి మీకు చాలా చక్కగా అయితే మీకు ఉపయోగపడుతుంది. ఇక్కడ మనకి వార్త వచ్చింది కదా, ఏంటంటే న్యూస్ పేపర్, సాక్షి పేపర్ పైగా ఇది, అర్థమైందండి. మనకి ఏం న్యూస్ పేపర్ అయితే ఉంది, కంటెంట్ ఇంపార్టెంట్, ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి, ఓకేనా? ఇక్కడ సాక్షి న్యూస్ పేపర్లో పేజీ నంబర్ 17 అండి. పేజీ నంబర్ 17 మెయిన్ పేపర్లో నియోజకవర్గాల్లో యువ నిపుణులు సో కావాలి. ఇప్పుడు ఉత్తర్వులు జారీ చేసిన ప్రణాళికా శాఖ ముఖ్య కార్యదర్శి పీయూష్ కుమార్ గారు.
రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాల్లో యువ నిపుణులను నియమించాలి అని ముఖ్యమంత్రి చంద్రబాబు గారు నిర్వహించిన సమీక్ష సమావేశంలో ఆదేశించారు. ఆ మేరకు ప్రణాళికా శాఖ ముఖ్య కార్యదర్శి పీయూష్ కుమార్ మంగళవారం ఉత్తర్వులు జారీ చేశారు. నియోజకవర్గ, ఇదండి పోస్ట్ పేరు, చాలామంది అడుగుతారు మళ్ళా సార్ పోస్ట్ పేరేంటి అని అడుగుతారు కాబట్టి నేను ఈ విషయం కూడా మీకు చెప్తున్నా. ఇక్కడ నియోజకవర్గ విజన్ యాక్షన్ ప్లాన్ ప్రణాళిక ప్రకారం 175 మంది యువ నిపుణులు 4 సంవత్సరాల పాటు అండి, ఓకేనా, 4 సంవత్సరాల పాటు 4 ఏళ్ల పాటు విధులు నిర్వహిస్తారని స్పష్టం చేశారు. సో నెలకు ఒక్కొక్కరికి 60,000 చొప్పున ఏడాదికి 175 మందికి 12.60 కోట్లు సంవత్సరానికి వీళ్ళకి. 4 ఏళ్లలో 50.40 కోట్లు రాష్ట్ర development planning society grant in aid నుంచి చెల్లించనున్నట్లు ఉత్తర్వుల్లో వెల్లడించారు. యూనిట్ చైర్మన్ గుర్తుపెట్టుకోండి, యూనిట్ చైర్మన్ మరియు చైర్పర్సన్గా స్థానిక ఎమ్మెల్యేలు కూడా ఉంటారు. సో ఇక్కడ వాళ్ళు అక్కడ యూనిట్ చైర్మన్గా ఉంటారు. వీళ్ళు ఎవరైతే నియమించబడుతున్నారో యువ నిపుణులు, వాళ్ళు తీసుకొచ్చేటువంటి డేటా ఆధారంగా నియమించబడుతుంది. నేను చాలా క్లియర్గా చెప్తాను, దయచేసి గుర్తుపెట్టుకోండి. మళ్ళీ మీరు నాకు అర్హతలు ఏంటి, ఎవరి దగ్గరికి వెళ్ళమంటారో, ఎప్పుడు వెళ్ళమంటారో, ఇలాంటి పిచ్చి ప్రశ్నలన్నీ దయచేసి మీరు నన్ను వేయకండి. ఉన్న వాస్తవాలు చెప్పేస్తున్నా, అర్థమైందా? ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే యూనిట్ చైర్మన్గా చైర్పర్సన్గా స్థానిక ఎమ్మెల్యేలు ఉంటారు. ఒక ప్రత్యేక అధికారిని కలెక్టర్ నామినేటెడ్ చేస్తారు. కలెక్టర్ ఏం చేస్తారు? ఒక ప్రత్యేక అధికారిని. సో ఆయన ఈఓ, ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ అయ్యి ఉండొచ్చు, ఓకే, సిఇఓ వీళ్ళమే. సో ప్రత్యేక అధికారిని కూడా నామినేట్ చేస్తారు. మరో 5గురిని గ్రామ వార్డు సచివాలయం నుంచి కూడా నియమిస్తారు. ఇంకొక 5గురిని గ్రామ వార్డు సచివాలయం నుండి కూడా వీరిని ఏం చేస్తారంటే నియమించడం జరుగుతుంది. అంటే ఆల్రెడీ సిబ్బంది మరి కొత్త పోస్టులు కాదు అవి, అర్థమైందా? ఇది క్లియర్గా చెప్పినటువంటి డేటా. మరి వీళ్ళని ఎక్కడికి వెళ్ళాలి అప్లికేషన్స్ అంటే మీ దగ్గరలో ఉన్న మీ ఎమ్మెల్యే గారికి ఇవన్నీ తెలుస్తాయండి, అదేనా? సో ఎందుకంటే ఆ నియోజకవర్గంలో ఈ 4 సంవత్సరాల తర్వాత వచ్చే ఎలక్షన్స్ ఏవైతే ఉన్నాయో వాటి మీద దృష్టి పెట్టడానికే అంతే ఇది. సో మనకి పొలిటికల్గా అదేందా, అక్కడ కూడా 4 సంవత్సరాలు 4 ఏళ్ల పాటు అని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి అర్హులు, ఆ అర్హత నాకు తెలిసినంత వరకు దీనికి ఖచ్చితంగా అయితే డిగ్రీ తీసుకుంటారండి మినిమం. ఒకవేళ ఇంకా తక్కువ ఉన్నా తీసుకున్నా ఆశ్చర్యపోవచ్చు. ఎందుకంటే ఈ 60,000లో వీళ్ళకి ట్రావెలింగు అందులో ఉంటాయి, డిఏలు, ట్రావెలింగ్లు, హెచ్ఆర్ఏ అన్నీ కూడా అందులోనే ఇంక్లూడింగ్గా ఉండొచ్చు. అంటే 60,000 జీతం అని చెప్పేశారు, పైన ఇది ఇస్తారు అది ఇస్తారని కూడా ఏమీ చెప్పలేదు.
కాబట్టి దయచేసి మీరు ఎవరైతే ఒకవేళ ఈ యొక్క పోస్టులకు సంబంధించి 175 నియోజకవర్గాల్లో 175 పోస్టులు అదేనా? సో మీరు ఆ ఉన్నటువంటి ఆయా నియోజకవర్గ ఎమ్మెల్యేని, మినిస్టర్ని కనుక సంప్రదించినట్లయితే ఈరోజు రేపు ఈ విషయాల గురించి కూడా వారికి వస్తాయి. సో రాకపోయినా కానీ వారు అడిగి తెలుసుకునైనా మీకు అన్ని విషయాలు చెబుతారు. దయచేసి క్వాలిఫికేషన్స్ లాంటివి ఏమి చెప్పలేదు ఇక్కడ. మేము మామూలుగా చెబుతున్నా, మినిమం డిగ్రీ అయితే కనుక ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. మినిమం ఏదైనా డిగ్రీ.